ఏదైనా క్విక్గా 10 నిమిషాల్లో అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలనుకుంటే ఇలా kobbari pacchadi రెడీ చేసుకోండి. ఇన్స్టెంట్ మ్యాగీ లాగా 2 మినిట్స్లో kobbari pacchadi అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అద్భుత. అన్నమే కాదండి, ఇడ్లీ, దోశ దేనిలోకైనా అద్దిరిపోతుంది. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత మీ కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఓ చిటికెడంత పసుపు, ఒక అర చెంచా జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుని కొంచెం అంత చింతపండు రసం వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు వేసుకోండి. అదే ఇడ్లీ దోశకైతే కొంచెం అంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఇప్పుడు మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కలిపి పోపు పెట్టుకుంటే చిటికీలో కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.